నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటేదా. అందరూ పాడదాం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. Praise the lord. దేవుని స్తోత్రములు. అందరూ చప్పట్లు కొడదాం. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈ గ్రౌండ్ను నింపబోతున్నాడు. దేవునికి అసాధ్యమంటే ఏది లేదు. ఎందుకనగా మనము ఊహించనటువంటి విధముగా దేవుడు వాతావరణం మనకు దయచేశాడు. సాయంకాలపు వాతావరణం చూస్తే మీటింగ్ జరుగుతుందా లేదా, వాక్యం వింటామా లేదా అనేటువంటి స్థితిలో ఉంటిమి. కానీ దేవుడు అద్భుత రీతిగా తన కృపచేత తన మహిమ చేత ఈ కార్యక్రమం నింపాడు. అందును బట్టి దేవునికి స్తోత్రము చెల్లిస్తున్నాం. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనము, నీకే వందనము, నీకే వందనము, నీకే వందనము. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. బలో యేసు రాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే. దేవుని స్తోత్రం.